కోసం ఈరోజు రాగోలు వ్యవసాయ పరిశోధన క్షేత్రంలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో అన్ని మెకనైజ్డ్ కంపెనీస్ రావడం జరిగింది. అలాగే ఆచార్య ఎన్జి రంగా వైస్ ఛాన్సలర్ గారు వచ్చారు. వారికి కూడా అలాగే సీనియర్ శాసనసభ్యులు నరసన్నపేట శ్రీ బగ్గు రమణమూర్తి గారు, ఇతర సైంటిస్టులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రైతు సోదరులు, అలాగే స్టూడెంట్స్, ఇతర నైరా కళాశాల డీన్ గారు, ఇతర అధ్యాపకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా మనకి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రావాల్సింది. నిన్న కేబినెట్ జరిగింది. ఈ రోజు కూడా సీఎం గారితో స్పెషల్ మీటింగ్ వల్ల రాలేకపోవడం, అలాగే అక్కడ కూడా కేంద్ర మంత్రి గారు రాత్రి పన్నెండు వరకు మోడీ గారితో మీటింగ్ వల్ల రాలేకపోయారు. అదొకటి. ఒక పక్కనైతే ఈ రోజు భారీ వర్షం ఎవరు ఊహించలేదు. గత పదిహేను ఇరవై రోజులుగా అన్ని ఏర్పాట్లు ఇక్కడ సైంటిస్టులు అందరూ ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ రోజు ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఐదు వేల మందికి భోజన వసతి కల్పించారు. అలాగే పెద్ద ఎత్తున స్టేజ్ వేసి అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు కూడా ఈ రోజు ఈ హాల్లో మూడు వందల మంది నాలుగు వందల మంది మాత్రమే కూర్చోగలిగాం. ఎందుకంటే వరుసగా వర్షం వల్ల. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరింత మెరుగైన సదస్సు పెద్ద ఎత్తున మనం ఏర్పాటు చేసుకుందామని కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే దీనిపైన ఎవరైతే రైతు కమిటీల నుండి కానీ, అలాగే సొసైటీస్ నుండి కానీ, రైతులు, వ్యవసాయ ప్రేమికులు ఎవరు పెద్ద ఎత్తున ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ వ్యవసాయం చేస్తున్న రైతులందరూ కూడా రావడం జరిగింది. వారి కోసం ఇక్కడికి రీసెర్చ్ చేస్తున్నటువంటి సైంటిస్టులు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. కనుక ఒక పది నిమిషాల పాటు వారి యొక్క సందేశం మనకి వినిపిస్తారు. ఎలాగా మెరుగైన ఆ యాంత్రీకరణ పద్ధతి ద్వారా మెరుగైన వ్యవసాయం ఎలా చేయాలనేది దానిపైన అవగాహన కల్పిస్తారు మనకి. సో ఒక్కసారి పదిహేను నిమిషాల పాటు మీరు ఉన్న తర్వాత మొత్తం మాట్లాడిన తర్వాత మొత్తం అంతా ఒక హాఫ్ అన్ అవర్లో హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మొత్తం.
ఫైవ్ హండ్రెడ్ తగ్గుతుంది దాంట్లో.
అంటే సాయిల్ మల్టిప్లికేషన్ ఎఫెక్ట్ ఉంటుంది సార్. ఒకసారి అప్లై చేసిన మైక్రోబ్స్ డెవలప్ అవుతాయి, సాయిల్ మల్టిప్లై అవుతాయి.
పర్లేదు, అయిపోయింది. అయిపోయింది, పదండి. చేస్తాను.